శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. కొత్త ఏడాదిలో హిందువులు ఘనంగా జరుపుకునే మొదటి పండుగ మకర సంక్రాంతి. ఈ రోజుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజే మకర సంక్రాంతి. ఎంతో ప్రాధాన్యం ఉన్న ఈ పండుగ రోజున కొన్ని పనులు చేస్తే ఈ సంవత్సరం అంతా సిరి సంపదలు వెల్లివిరుస్తాయని పండితులు చెబుతున్నారు. ఈ ఏడాదికి sankranthikeedu ఏదో కీడు వచ్చిందని కొడుకులున్న తల్లులు పరిహారాలు చేయాలంటూ జోరుగా ప్రచారాలు సాగుతుంది. ఒక కొడుకు ఉన్నవారు తప్పకుండా గాజులు వేసుకోవాలని, లేకపోతే కీడు జరుగుతుందంటూ రూమర్స్ చక్కర్లు కొడుతున్నాయి. ఈ ప్రచారాన్ని చాలామంది మహిళలు నమ్మి నిజంగానే గాజులు కొనుగోలు చేసి ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటున్నారు. వాస్తవానికి సంక్రాంతి పండగకు ఏ కీడు లేదని శాస్త్రాలు బలంగా చెబుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి వార్తలను నమ్మి అపోహ పడకండి. సంక్రాంతి పండగ ముందు రోజు భోగి పండగ వస్తుంది. ఈ ఏడాది జనవరి పద్నాలుగవ తేదీన ఆదివారం నాడు భోగి పండుగ వచ్చింది. భోగి పండుగ రోజున నువ్వుల నూనెతో శరీరానికి మర్దన చేసుకొని స్నానం చేసే నీళ్ళలో రేగిపళ్ళు వేసుకొని స్నానం చేయాలి. అలా చేస్తే ఆయురారోగ్యాలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. సాయంత్రం వేళలో చిన్నారుల తలపై భోగిపళ్ళు పోసే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. తమ పిల్లలపై తల్లిదండ్రులు, చుట్టుపక్కల వారు భోగిపళ్ళను పోసి ఆశీస్సులను అందజేస్తారు. వీటిని చిన్నారుల తలపై పోయటం వల్ల ఆయురారోగ్యాలతో ఉంటారని, నరదిష్టి, గ్రహపీడ నివారణ కలుగుతుందని నమ్ముతారు. ఎందుకంటే తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుందని, అక్కడ ఈ పళ్ళను పోయటం వల్ల పిల్లలకు మేధస్సు పెరుగుతుందని నమ్ముతారు. అలాగే శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. పన్నెండేళ్లలోపు చిన్నారుల తలపై ఈ పండ్లను పోయవచ్చు. సంక్రాంతి పండుగ రోజున తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి సూర్యోదయం తర్వాత తూర్పు ముఖంగా నిల్చొని సూర్యునికి నీరు సమర్పించాలి. సంక్రాంతి రోజున ఇలా చేస్తే మీ జాతకంలో సూర్యుడు బలపడి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. సంక్రాంతి రోజు మీ ఇంటి ముంగిళ్లలో రథం రూపంలో ఉన్నటువంటి ముగ్గు వేసినట్లయితే శ్రీ మహావిష్ణువు మీ ఇంటికి తరలివచ్చి మీపై వరాల జల్లు కురిపిస్తారని విశ్వాసం. సంక్రాంతి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరి సంపదలను తీసుకువస్తుంది. మకర సంక్రాంతి నాడు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున నువ్వులు, బెల్లం లడ్డూలు చేసి దేవుని నైవేద్యంగా పెట్టి పూజ చేసి దేవునికి నమస్కరించండి. ఇలా చేస్తే సర్వదేవతలు సంతోషించి మీరు ఏది కోరుకున్నా అది త్వరలోనే నెరవేరుతుంది. సంక్రాంతి పండుగ రోజున ఉపవాసం ఉండి శివునికి పూజ చేస్తే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు.
ఈ సంక్రాంతికి మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి తలుపు మీద పసుపుతో స్వస్తిక్ గుర్తు వేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. sankranthi రోజున ఉదయాన్నే ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు మనసులో జపిస్తే ఈ సంవత్సరం అంతా మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ పండగ రోజున ఆవుని సేవించటం మంచిది. గోమాతని పూజించి ఆహారం పెట్టడం వల్ల ఇంట్లో సుఖశాంతులు ఉంటాయి. ఎటువంటి సమస్యలు ఉన్నా వాటి నుంచి త్వరగా విముక్తి పొందుతారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ఈరోజు పసుపు రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. sankranthi ఇంట్లో గోపంచకం చల్లుకుంటే సకల అరిష్టాలు తొలగిపోతాయి. sankranthi రోజున స్నానం చేసిన తర్వాత మాత్రమే ఏదైనా ఆహారం తినాలి. స్నానం చేయకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారం తినకండి. అలా చేస్తే ఏలినాటి శని మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. sankranthi వేళ ఎవరైతే నల్ల నువ్వులను దానం చేస్తారో వారి ఇంట్లో సంపద పెరుగుతుందని పండితులు అంటున్నారు. ఇక kanuma రోజున మినుములతో చేసినటువంటి వడలు తిన్నట్లయితే ఈ సంవత్సరం అంతా ఆరోగ్యకరంగా ఉంటారు. మకర sankranthi రోజున మీరు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠిస్తే సూర్యభగవాన్ని ఆశీర్వాదం వల్ల మీ ఇంట్లో కుటుంబ సభ్యులంతా కష్టాలు లేకుండా ఆనందంగా ఉంటారు. మూడు రోజుల పాటు అత్యంత ఘనంగా అంగరంగ వైభవంగా జరుపుకునే sankranthi పండుగలో మూడవ రోజు kanuma పండుగగా జరుపుకుంటాము. దీనిని పశువుల పండుగగా చెప్పుకుంటాము. kanuma రోజున పితృదేవతలను స్మరించుకొని కుటుంబ సభ్యులంతా కలిసి భోజనం చేసి ఈ రోజున కాలం చేసిన కుటుంబ పెద్దల ఆత్మశాంతికి కుటుంబ సభ్యులందరూ ఒకే చోట కలిసిమెలిసి ఉండాలని చెబుతారు. అలా ఉంటేనే పెద్దల ఆత్మ శాంతిస్తుంది. అలా కాకుండా kanuma పండుగ రోజు ఎవరైనా ప్రయాణాలు చేస్తే వారి ప్రయాణాల్లో అనుకోని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతున్నారు. kanuma రోజు కాకి కూడా కదలదని పెద్దలు నేటికి ఓ సామెత చెబుతూ ఉంటారు. అత్యవసరం అయితే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ kanuma రోజు ప్రయాణాలు చేయటం మంచిది కాదు. ఖచ్చితంగా kanuma నాడు గారెలు, మాంసాహారంతో పెద్దలకు నైవేద్యం పెట్టాలి. ఈ kanuma పండుగ రోజు రథం ముగ్గుని తప్పనిసరిగా వేస్తారు. ఇలా kanuma రోజున రథం ముగ్గు వేయటానికి ఒక రీజన్ ఉందని పెద్దలు చెబుతారు. ప్రతి మనిషి శరీరం ఒక రథం అని, ఈ దేహం అనే రథాన్ని నడిపేవాడు పరమాత్ముడు అని భావిస్తారు. తనను సరైన దారిలో నడిపించమని కోరుతూ పరమాత్ముని ప్రార్థించటమే ఈ రథం ముగ్గులో దాగున్న ఆంతర్యం. బలిచక్రవర్తి పాతాళలోకం నుంచి భూలోకానికి వచ్చి ఈ మూడు రోజులు గడుపుతాడని పురాణాల కథనం. పండుగ పూర్తయిన తర్వాత బలిచక్రవర్తిని తిరిగి అతడిని సాగనంపుటకు ఇంటింటా రథం ముగ్గు వేస్తారని ఓ కథ.
సంపదల దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే అత్యంత ప్రీతి. ఈ కారణంగానే మన పూజలో కొబ్బరికాయను ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇక ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ఈ పండుగ పర్వదినాన లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన కొబ్బరికాయను కొట్టి పూజలు చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం కలుగుతుంది. రెండు రావి చెట్టు ఆకులను తీసుకొని వాటిని ఏదైనా శుభ సమయంలో మీ పర్సులో ఉంచండి. ఇలా చేయటం ద్వారా మీరు ఎప్పుడైనా డబ్బు కొరతను ఎదుర్కోవాల్సిన పని ఉండదు. మీ పర్సులో ఎల్లవేళలా డబ్బు ఉంటుంది. ఎందుకంటే సకల దేవతలు రావి ఆకుల్లో ఉంటారని ప్రతీతి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.